నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము 56 సర్గః 56వ సర్గ. హనుమంతుడు మరల సీతాదర్శనము చేసి లంక నుండి బయలుదేరి సముద్రమును లంఘించుట. తతస్తు శింశుపామూలే జానకీం పర్యుపస్థితాం అభివాద్యాబ్రవీద్దిష్ట్యా పశ్యామి త్వామిహాక్షతాం. పిమ్మట హనుమంతుడు శింశుపా వృక్ష సమీపమునందున్న జానకిని చూచి నమస్కరించి, నీవు దైవవశముచే ఏ అపాయము లేకుండా ఉండగా చూడగలిగినాను అని పలికెను. తతస్తం ప్రస్థితం సీతా వీక్షమాణా పునః పునః భర్తృస్నేహాన్వితం వాక్యం హనుమంతమభాషత. పిమ్మట సీత తిరిగి వెళ్ళుటకు బయలుదేరిన ఆ హనుమంతుని వైపు మాటిమాటికి చూచుచూ భర్తపై స్నేహముతో నిండిన వాక్యమును పలికెను. కామమస్య త్వమేవైకః కార్యస్య పరిసాధనే పర్యాప్తః పరివీరఘ్న యశస్యస్తే బలోదయః. శత్రువీరులను సంహరించే ఓ హనుమంతుడా, ఈ కార్యమును సాధించుటకు నీవొక్కడవే చాలును అనుటలో సందేహము లేదు. నీ బలాతిశయము ప్రశంసింపదగినది. శరైస్తు సంకులాం కృత్వా లంకాం పరబలార్దనః మాం నయేద్యది కాకుత్స్థస్తత్తస్య సదృశం భవేత్. అయినను శత్రుసేనలను సంహరించు రాముడు లంకను శరములచే వ్యాకులమగునట్లు చేసి నన్ను తీసుకొని వెళ్ళుట ఆతనికి తగి ఉండును. తద్యథా తస్య విక్రాంతమనురూపం మహాత్మనః భవత్యాహవశూరస్య తథా త్వముపపాదయ. అందువలన నీవు యుద్ధములో శూరుడైన ఆ మహాత్ముని పరాక్రమమునకు ఏమి చేసిన తగి ఉండునో అట్లు చేయుము. తదర్థోపహితం వాక్యం ప్రశ్రితం హేతు సంహితం నిశమ్య హనుమాంస్తస్యా వాక్యముత్తరమబ్రవీత్. సీత పలికిన మంచి అర్థము కల తగిన కారణములతో కూడిన ఆ మాటలు విని హనుమంతుడు ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. క్షిప్రమేష్యతి కాకుత్స్థో హర్యుక్ష ప్రవరైర్వృతః యస్తే యుధి విజిత్యారీన శోకం వ్యపనయిష్యతి.
రాముడు వానర భల్లూక నాయకులతో కూడి శీఘ్రముగా వచ్చి యుద్ధములో శత్రువులను జయించి నీ శోకమును తొలగించగలడు. ఏవమాశ్వాస్య వైదేహీం హనుమాన్ మారుతాత్మజః గమనాయ మతిం కృత్వా వైదేహీమభ్యవాదయత్. వాయుపుత్రుడైన హనుమంతుడు సీతతో ఇట్లు పలికి తిరిగి వెళ్ళుటకు నిశ్చయించుకొని సీతకు అభివాదనము చేసెను. తతః స కపిశార్దూలః స్వామి సందర్శనోత్సుకః ఆరురోహ గిరిశ్రేష్ఠమరిష్టమరిమర్దనః. పిమ్మట శత్రు సంహారకుడైన ఆ హనుమంతుడు ప్రభువును చూచుటకు ఆసక్తితో మంగళప్రదమైన పర్వతశ్రేష్ఠమును ఎక్కెను. తుంగ పద్మకజుష్టాభిర్నీలాభిర్వనరాజిభిః సోత్తరీయమివాంభోదైః శృంగాంతర విలంబిభిః. వివరణ: ఈ శ్లోకము మొదలు 21వ శ్లోకము వరకు ఒకటే అన్వయము. ద్వితీయాంత పదములన్నీ 21వ శ్లోకములో ఉన్న పర్వతం అను శబ్దమునకు విశేషణములు. తాత్పర్యము: ఆ పర్వతమునందు అంతటా నల్లని వనముల పంక్తులు ఉండెను. ఆ వనములోని ఎర్రని మచ్చలున్న ఎత్తైన ఏనుగులు ఉండెను. శిఖరముల మధ్య మేఘములు వ్రేలాడుచుండుటచే ఆ పర్వతము ఉత్తరీయము ధరించినట్లు ఉండెను. బోధ్యమానమివ ప్రీత్యా దివాకరకరైః శుభైః ఉన్మిషంతమివోద్ధూతైర్లోచనైరివ ధాతుభిః. ఆ పర్వతము మీద ఉన్న గైరికాది ధాతువులు అక్కడక్కడ పైకి స్పష్టముగా కనబడుచుండెను. అందుచే ఆ పర్వతము మంగళకరములైన సూర్యకిరణములు ప్రేమపూర్వకముగా మేల్కొల్పగా, అనగా ధాతువులను మేల్కొల్పగా కళ్ళు తెరచి చూచుచున్నట్లు ఉండెను. తోయౌఘ నిస్వనైర్మంద్రైః ప్రాధీతమివ పర్వతం ప్రగీతమివ విస్పష్టైర్నానా ప్రస్రవణస్వనైః. అనేక కఠిన భాగములు ఉన్న ఆ పర్వతము గంభీరములైన జల ప్రవాహధ్వనుల చేత వేదాధ్యయనము చేయుచున్నట్లు ఉండెను. సెలయేళ్ల అనేక విధములైన ధ్వనులు స్పష్టముగా వినబడుచుండుటచే అది గానము చేయుచున్నట్లు ఉండెను. దేవదారుభిరత్యుచ్చైరూర్ధ్వబాహుమివ స్థితం ప్రపాత జల నిర్ఘోషైః ప్రాకృష్టమివ సర్వతః. ఆ పర్వతము దేవదారు వృక్షములు చాలా ఎత్తుగా ఉండుటచే చేతులు పైకెత్తి నిలబడినది వలె ఉండెను. జలపాతములలోని నీటి ధ్వనులచే అది నలుమూలలా అరచుచున్నట్లు ఉండెను. వేపమానమివ శ్యామైః కంపమానైః శరద్వనైః.
వేణుభిర్మారుతోద్ధూతైః కూజంతమివ కీచకైః. ఆ పర్వతము కదలుచున్న నల్లని శరత్కాల వనముల చేత వణకుచున్నది వలె గాలిచేత నింపబడిన వెదురు బొంగుల చేత కూయుచున్నది వలె ఉండెను. నిశ్వసంతమివామర్షార్ఘోరైరాశీవిషోత్తమైః నీహారకృత గంభీరైర్ధ్యాయంతమివ గహ్వరైః. ఆ పర్వతము భయంకరములైన మహాసర్పములతో వ్యాప్తమై ఉండుటచే కోపముతో నిట్టూర్చుచున్నట్లు ఉండెను. లోతైన గుహలు మంచుచేత కప్పబడి ఉండుటచే ఆ పర్వతము ధ్యానము చేయుచున్నట్లు ఉండెను. మేఘపాదనిభైః పాదైః ప్రక్రాంతమివ సర్వతః జృంభమాణమివాకాశే శిఖరైరభ్రమాలిభిః. ఆ పర్వతము మేఘముల పాదముల వలె ఉన్న చిన్న చిన్న పర్వతములు దగ్గరగా ఉండుటచే నడచుచున్నట్లు ఉండెను. మేఘ పంక్తులతో కూడిన శిఖరములతో ఆకాశమునందు ఆవులించుచున్నట్లు ఉండెను. కూటైశ్చ బహుధా కీర్ణైః శోభితం బహుకందరైః సాలతాలాశ్వకర్ణైశ్చ వంశైశ్చ బహుభిర్వృతం. ఆ పర్వతము మీద అనేకములైన గుహలు కల ఎన్నో శిఖరములు ప్రకాశించుచుండెను. దానిపై అనేకములైన సాలతాల అశ్వకర్ణ వృక్షములు వెదుళ్లు ఉండెను. లతా వితానైర్వితతైః పుష్పవద్భిరలంకృతం నానా మృగగణాకీర్ణం ధాతు నిష్యందభూషితం. ఆ పర్వతము పుష్పములు విరివిగా కల లతా సముదాయములచే అలంకరింపబడినదై అనేక మృగగణములచే వ్యాప్తమై ఉండెను. బహుప్రస్రపణోపేతం శిలాసంచయ సంకటం మహర్షి యక్ష గంధర్వ కిన్నరోరగ సేవితం. ఆ పర్వతము మీద అనేకములైన సెలయేళ్లు ఉండెను. రాళ్లు కుప్పలు కుప్పలుగా పడి ఉండుటచే ఇరుకుగా ఉండెను. దానిపై మహర్షులు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, ఉరగులు నివసించుచుండిరి. లతాపాదప సంఘాతం సింహాధ్యుషిత కందరం వ్యాఘ్ర సంఘ సమాకీర్ణం స్వాదుమూల ఫలద్రుమం. ఆ పర్వతము మీద అనేక లతలు వృక్షములు ఉండెను. గుహలలో సింహములు నివసించుచుండెను. అది పెద్ద పులులతో వ్యాప్తమై ఉండెను. దానిపై మధురములైన దుంపలు ఫలవృక్షములు ఉండెను. తమారురోహ హనుమాన్ పర్వతం పవనాత్మజః రామదర్శన శీఘ్రేణ ప్రహర్షేణాభిచోదితః. వాయుపుత్రుడైన హనుమంతుడు రాముని దర్శనము కొరకై తొందరపడుచున్న సంతోషముతో ఆ పర్వతమును ఎక్కెను. తేన పాదతలాక్రాంతం రమ్యేషు గిరిసానుషు సఘోషాః సమశీర్యంత శిలాశ్చూర్ణీకృతాస్తతః. అప్పుడు రమ్యములైన పర్వతముల చర్యలయందున్న శిలలు ఆ హనుమంతుని పాదముల క్రిందపడి పెద్ద చప్పుడుతో నలిగి చూర్ణమైపోయెను. సతమారుహ్య శైలేంద్రం వ్యవర్ధత మహాకపిః దక్షిణాదుత్తరం పారం ప్రార్థయన్ లవణాంభసః. ఆ హనుమంతుడు లవణ సముద్రము దక్షిణ తీరము నుండి ఉత్తర తీరమును చేరుటకై కోరుచు ఆ పర్వతమును ఎక్కి దేహమును పెంచెను. అధిరుహ్య తతో వీరః పర్వతం పవనాత్మజః దదర్శ సాగరం భీమం మీనోరగ నిషేవితం. పిమ్మట వీరుడైన హనుమంతుడు పర్వతమును ఎక్కి మీనములతోనూ ఉరగములతోనూ నిండిన భయంకరమైన సముద్రమును చూచెను. సమారుత ఇవాకాశం మారుతస్యాత్మ సంభవః ప్రపేదే హరిశార్దూలో దక్షిణాదుత్తరాం దిశం. వాయునందనుడైన ఆ హనుమంతుడు దక్షిణ దిక్కు నుండి ఉత్తర దిక్కునకు పోవుటకై వాయువు వలె ఆకాశమును పొందెను, అనగా ఎగిరెను. సతదా పీడితస్తేన కపినా పర్వతోత్తమః రరాస సహతైర్భూతైః ప్రవిశన్ వసుధాతలం కంపమానైశ్చ శిఖరైః పతద్భిరపి చ ద్రుమైః. హనుమంతుడు అప్పుడు పీడించగా ఆ పర్వతము అన్ని ప్రాణులతోనూ నేలలోనికి కృంగిపోవుచు కదలిపోవుచున్న శిఖరములతోనూ పడిపోవుచున్న వృక్షములతోనూ గొప్ప ధ్వని చేసెను. తస్యోరువేగోన్మథితాః పాదపాః పుష్పశాలినః నిపేతుర్భూతలే రుగ్నాః శక్రాయుధహతా ఇవ. పుష్పములతో ప్రకాశించుచున్న వృక్షములు ఆ హనుమంతుని తొడల వేగము చేత ఊపివేయబడినవై శిథిలములై వజ్రాయుధము చేత కొట్టబడినవి వలె నేలమీద పడిపోయినవి. కందరాంతర సంస్థానాం పీడితానాం మహౌజసాం సింహానాం నినదో భీమో నభో భిందన్ సశుశ్రువే. గుహలలో ఉన్న గొప్ప పరాక్రమము గల సింహములు పీడింపబడి భయంకరముగా గర్జించగా ఆ ధ్వని ఆకాశమును భేదించుచు వినబడెను. త్రస్తవ్యా విద్ధవసనా వ్యాకులీకృతభూషణాః విద్యాధర్యః సముత్పేతుః సహసాధరణీధరాః.
విద్యాధర స్త్రీలు భయము చేత వస్త్రములు వ్యత్యస్తములు కాగా వ్యాకులములైన అలంకారములతో వెంటనే ఆ పర్వతము నుండి పైకి ఎగిరిపోయిరి. అతి ప్రమాణా బలినో దీప్తజిహ్వా మహావిషాః నిపీడిత శిరోగ్రీవా వ్యచేష్టంత మహాహయః. పెద్ద ప్రమాణము, గొప్ప బలము, ప్రకాశించుచున్న నాలుకలు గల పెద్ద సర్పములు శిరస్సులు కంఠములు నలిగిపోవుటచే కొట్టుకొనినవి. కిన్నరోరగ గంధర్వ యక్ష విద్యాధరస్తదా పీడితం తం నగవరం త్యక్త్వా గగనమాస్థితాః. అప్పుడు కిన్నర ఉరగ గంధర్వ యక్ష విద్యాధరులు పీడింపబడుచున్న ఆ పర్వతమును విడిచి ఆకాశమును ఆశ్రయించిరి. సచ భూమిధర శ్రీమాన్ బలినాతేన పీడితః సవృక్ష శిఖరోదగ్రః ప్రవివేశ రసాతలం. బలవంతుడైన ఆ హనుమంతునిచే పీడింపబడినదై శోభాయుక్తము వృక్షములు ఉన్న శిఖరములతో చాలా ఉన్నతము అయిన ఆ పర్వతము పాతాళములో ప్రవేశించెను. దశయోజన విస్తారస్త్రింశద్యోజనముచ్ఛ్రితః ధరణ్యాం సమతాం యాతః సబభూవ ధరాధరః. 10 యోజనముల వైశాల్యము 30 యోజనముల ఎత్తుగల ఆ పర్వతము నేలలో దిగిపోయి నేలతో సమానమైపోయెను. సలిలంఘయిషుర్భీమం సలీలం లవణార్ణవం కల్లోలాస్ఫాలవేలాంతముత్పపాతనభోహరిః. తరంగములు వేగముగా తాకుచున్న తీర ప్రాంతము గల ఆ భయంకరమైన లవణ సముద్రమును అనాయాసముగా దాటవలెను అను కోరికతో హనుమంతుడు ఆకాశము పైకి ఎగిరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 56 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.